మార్చుకున్నావా? నీ పేరేంది? చెంగ ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా అది కాదు, ఉన్నాళ్ళు కూడా ఉన్నారు కదా సార్.
మీరు స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టేది బైబిల్ బైబిల్ చదవమని.
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గం ఏంది?
హిందీలో జాయిన్ అయితే నువ్వు హిందీలో జాయిన్ అవ్వు.
నీదేది? నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్కి నువ్వెవరు? నువ్వేం బోధించాలా? నిన్ను నువ్వు అసలు అన్యమత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
ఇంజనీరింగ్ బోధిస్తాడావా?
మీరు హిందీలో వచ్చేయండి అయితే మార్కోండి, మంచి మార్గమే కదా, రండి.
అన్యమత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్స్ బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నువ్వేం చెప్పాలా?
మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్
ఏంది?
లేదు బయట రండి, లేదు బయట రండి, యో లేదు బయట, లేదు బయట.
ఉంటే బయట పోయి చెప్పు. నాకేం పని నీకు? లేదు బయట, లేదు బయట. పుస్తకం చూడండి, పుస్తకం అన్యమత ప్రచారం పుస్తకం. అసలు ఒక ఫ్యాకల్టీ ఉండి ఎస్వి university లో ఉండి అన్యమత ప్రచారం చేస్తున్నా అంటే ఏం చేయాలి? ఇట్లాంటి వాళ్ళని మీరే ఆలోచించండి. వైస్ ఛాన్సలర్ గారికి దృష్టికి వస్తే ఇంతవరకు ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు? ఈ రోజు ఆయన పిలిపించి మాట్లాడినంటే ఆయన రక్షించే విధంగా, ఆయన రక్షణ కల్పించే విధంగా ఈరోజు పిలిపించకుండా మాట్లాడకుండా చేసినారు. ఈ దేశంలో లేకుండా కూడా అతను బయట పోవాలనేసి మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ప్రొఫెసర్ వి చెంగయ్య అనే అతను ఇక్కడ ఎస్వి university లో అన్యమత ప్రచారం స్టూడెంట్స్తో ప్లస్ ఫ్యాకల్టీతో కూడా చేస్తున్నట్టు మనకు ఆధారాలు లభ్యమైనాయి. ఇవి తీసుకొని ఇప్పుడు SVU university vice chancellor గారి దగ్గరకు వస్తే మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అని అన్నారు, కానీ అతని మీద ఇమ్మీడియట్గా అయితే చర్యలు ఏం తీసుకోలేదు. ఇప్పుడు ఆయన్ని వెంటనే university నుంచి సస్పెండ్ చేయాలి, సస్పెండ్గా డిస్మిస్ చేయాలి ఆయన డ్యూటీస్ నుంచి. టీటీడీకి సంబంధించిన ఎస్వి university లో అన్యమత ప్రచారం అనేది జరగడానికి వీల్లేదు అని బజరంగ్దళ్ హెచ్చరిస్తూ ఉంది.
కాలేజీలో ఆయన అర గంట క్లిప్పులు బయటకు వచ్చాయంటే ఆయన పాఠాలు చెప్తున్నాడా లేకపోతే చర్చ ప్రార్థనలు చేస్తున్నారా? ఇది బేసిక్ రూల్. దీనికి కాలేజ్ అన్నాక ఆయనకి ఇంకిత జ్ఞానం ఉండాలి, ఒక లెక్చరర్ అన్నాక. ఇది ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి వైస్ ఛాన్సలర్ గారు.